నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనీశ్వరం. ఉభయ రామలింగేశ్వర స్వామి వారి క్షేత్రము చిలుమూరు. ఆగస్టు ఇరవై మూడో తారీఖు రెండు వేల ఇరవై ఐదు శని అమావాస్య. ఈ శని అమావాస్య నాడు అష్టమ శనితో కానీ, అర్ధాష్టమ శనితో కానీ, ఏలనాటి శనితో కానీ, శని మహాదశలతో కానీ లేదా శని అంతర్దశలతో కానీ బాధపడుతున్నటువంటి వాళ్ళు శనేశ్వర స్వామి వారికి నువ్వుల నూనెతో అభిషేకము, నల్ల నువ్వులు దానము, నల్లని వస్త్రము దానము చేయటము, ఈశ్వరాభిషేకము చేసుకోవటము వలన ఈ శనీశ్వర స్వామి వారి అనుగ్రహానికి పాత్రులు కావచ్చు. ఇది ఒక విశేషమైనటువంటి దేవాలయంలో చేయటం అనేది శీఘ్రమైనటువంటి ఫలితాన్ని అందిస్తుంది. అష్టమ శనితో బాధపడుతున్నటువంటి వారు సింహరాశి వారు. సింహరాశిలో ఉన్నటువంటి మఖా నక్షత్రం నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రం నాలుగు పాదాల వారు, ఉత్తరా నక్షత్రం ఒక పాదం వారు ఈ పరిహారాన్ని చేసుకోవాలి. అలాగే ధనస్సు రాశిలో ఉన్నటువంటి మూలా నక్షత్రము, పూర్వాషాఢ నక్షత్రము, ఉత్తరాషాఢ నక్షత్రం వారికి అర్ధ అష్టమ శనితో బాధపడుతున్నటువంటి వారు ఈ శనిగ్రహ దోషానికి పరిహారము చేసుకోవటం విశేషము. ఏలనాటి శనితో కుంభరాశిలో ఉన్నటువంటి ధనిష్టా నక్షత్రం వారు, పూర్వాభాద్ర నక్షత్రం వారు, శతభిష నక్షత్రం వారు వీరికి ఏలనాటి శని పరిహారము అవుతుంది. అలాగే మీనరాశిలో ఉన్నటువంటి పూర్వాభాద్ర నక్షత్రము, ఉత్తరాభాద్ర నక్షత్రము, రేవతి నక్షత్రం వారికి ఈ ఏలనాటి శని దోషం వర్తిస్తుంది. వారు అభిషేకము, దానము చేసుకోవటం ఉత్తమము. మేషరాశిలో ఉన్న అశ్వని నక్షత్రము, భరణి నక్షత్రము, కృత్తికా నక్షత్రం వారికి ఏల్నాటి శని ప్రభావము బాగా ఉన్నది కనుక వారు కూడా శక్తి కొలది శనేశ్వర స్వామి వారికి తైలాభిషేకము, నల్ల నువ్వులు దానము, నల్లని వస్త్రము దానము చేసి ఈశ్వరాభిషేకము, ఈశ్వరార్చన చేయటము విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. శనేశ్వర స్వామి వారి అభిషేకానంతరము ఈశ్వరాభిషేకము, ఈశ్వరార్చన చేయటం వల్ల శీఘ్రముగా శనేశ్వర స్వామి వారి అనుగ్రహానికి పాత్రలు కావచ్చు.